Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రైతు బంధుకు సంబంధించి షాకింగ్ ప్రకటన అయితే వచ్చిందండి. ఇక rythu bhandu పంపిణీని పూర్తిగా రద్దు చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక rythu bhandu పంపిణీని నిలిపివేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. ఇక ఈ rythu bhandu పంపిణీ ఎందుకు నిలిపేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు rythu bhandu డబ్బులు జమ అయింది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం rythu bhandu అనే పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఇక rythu bhandu పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఐదు ఎకరాల వారికి డబ్బులు పడుతూ ఉన్నాయని, నాలుగు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో జమ అయిందని, ఇక ఐదు ఎకరాల వారికి ఇప్పుడు ప్రస్తుతానికైతే డబ్బులు పడుతూ ఉన్నాయని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక తెలంగాణ రైతులకు ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఇచ్చిందండి. ఇక ఈరోజు సాయంత్రం లోపు rythu bhandu పంపిణీని పూర్తి చేసి rythu bhandu పథకాన్ని పూర్తిగా రద్దు చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇది షాకింగ్ ప్రకటన చెప్పుకోవచ్చు రైతులకు సంబంధించి. ఇక కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే rythu bhandu సాయాన్ని అందిస్తున్నాం. ఇక ఈ rythu bhandu పథకాన్ని అయితే తీసేస్తాం. ఈ rythu bhandu పథకంలో వానాకాలం సీజన్ నుంచి rythu bharosa అనే పథకాన్ని అయితే అమలు చేస్తాం. ఈ rythu bharosa అనే పథకం ద్వారా రైతులకు ఇక నుండి కూడా మనకు పదిహేను వేల రూపాయలు అయితే జమ అవుతుంది ఎకరానికనే. రైతు బంధుకు rythu భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఏది ఏమైనా కూడా ఈరోజు సాయంత్రం నుండి కూడా ఈ rythu bhandu పంపిణీ పూర్తిగా నిలిచిపోనుంది. ఇక rythu bhandu పథకమే ఉండదండి. rythu bhandu పథకాన్ని పూర్తిగా ఎత్తేసి ఈ rythu bhandu స్థానంలో rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురాబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది rythu bhandu పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.